ధనురాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఒక ఎనిమిది సంవత్సరాలుగా మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నటువంటి ఏలిన నాటి శని దోషం ఈ వారంతో పోయింది. అదేంటంటే మొన్న పోయిందన్నారు కదా, అంటే మరలా శని వక్రించి వెనక్కి వచ్చారు కదా. ఇప్పుడు ఈ పదిహేనవ తారీఖు దాటిపోయింది కాబట్టి శనేశ్వరుడు తృతీయ స్థానస్థిత ఫలితాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఈ శనేశ్వరుడు శుభ ఫలితాలను ఇచ్చేటువంటి వారంగా ఈ వారాన్ని చెప్పవచ్చును. అయితే గురుడు యొక్క వక్రగతి కూడా ఈ రాశి వారికి అనుకూలిస్తోంది కాబట్టి అదొక గ్రహం అనుకూలించేటువంటిది. ఇక జన్మరాశిలో సంచారం చేసేటువంటి శుక్రుడు కానీ, ఈ రాశ్యాత్తు చంద్రబలం ఉండేటువంటి స్థితిగతుల్లో చంద్రుడు కానీ, ఇలా అనుకూలించేటువంటి గ్రహాలు కొంత అధికంగా ఉన్నాయి. నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఉన్నాయి. వ్యయస్థానస్థిత రవి కానీ, వ్యయస్థానస్థిత బుధుడు కానీ, అష్టమ స్థానస్థిత కుజుడు కానీ, అర్ధాష్టమ రాహువు కానీ, అంటే అటు నాలుగు గ్రహాలు యోగిస్తూ ఉంటే నాలుగు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. మరి ఈ పరిస్థితి వల్ల ఏమవుతుందండి అంటే బ్యాలెన్స్డ్గా వెళ్తుంది జీవితం. కుజుడిచ్చేటువంటి దోషాన్ని శని తీసేస్తారు, రాహు ఇచ్చేటువంటి దోషాన్ని గురుడు తీసేస్తారు, రవి ఇచ్చేటువంటి దోషాన్ని శుక్రుడు తీస్తారు. అంటే ఏ దోషం ఏ విధంగా ఏర్పడినా బుధుడిచ్చేటువంటి దోషాన్ని చంద్రుడు తీసేస్తాడు. కాబట్టి ఏ గ్రహం ఏ దోషాన్ని ఇస్తుందో ఆ దోషాన్ని దాని శత్రుగ్రహం తీసేస్తుంది. అందువల్ల కొంత వచ్చినటువంటి ఉపద్రవాల నుండి క్రమక్రమంగా బయటపడుతూ ఉంటారు. ఈ వారంలో మీరు చూసేటువంటి స్థితి అది. క్రమేపీ ఎదుగుదల కనబడుతుంది. అప్పటికప్పుడు మార్పు అనేటువంటిది ఎప్పుడూ కనబడదు. పగలొచ్చింది చీకటి పడాలి అంటే మళ్ళా ప్రాతవ, సంగవ, మధ్యాహ్న, అపరాహ్న, సాయంకాలాలు వెళితేనే కానీ చీకటి రాదు. అలాగే మీకు వచ్చినటువంటి సమస్యలు ఒకేసారి తీరిపోవు, ఒక్కొక్క స్టేజ్లోనూ దాన్ని దాటగలుగుతారు. ఇప్పుడు ఉండేటువంటి స్థితి అది. అంటే ఏ గ్రహం వల్ల మీకు ఏ సమస్య వచ్చిందో దానికి శత్రుగ్రహం ఇప్పుడు మీకు అనుకూలంగా ఉండడం వల్ల ఆయా దోషాదులన్నది తీసేస్తోంది. కాబట్టి ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి, మీకు అవకాశాలు వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల గోచరిస్తుంది, ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబ సభ్యుల యొక్క అనుగ్రహం ఉంటుంది. సర్వత్రా కూడా విజయాన్ని కాంక్షించేటువంటి స్థితి ఇప్పుడు ధనురాశి వారికి నెలకొంటోంది. కాబట్టి గత వారాలతో పోల్చుకుంటే వారాన్ని చాలా స్పష్టంగా చూస్తారు. ఇప్పటి నుండే కాదు, గత రెండు మూడు వారాలుగా కూడా పరిస్థితుల్లో మార్పులు క్రమేపీ వస్తూ ఉన్నాయి. నేను చూసినంత వరకు అరవై డెబ్బై పర్సెంట్ ధనురాశి వారిలో మార్పు ప్రస్ఫుటంగా కనబడింది. లేదండి ఇంకా మార్పు లేదనుకునేటువంటి వారి జాతకాల్లో దోషాలుంటాయి తప్పితే గోచారంలో ఏ విధమైనటువంటి దోషము లేదు. ఇది మనం స్పష్టంగా చెప్పవచ్చు. కాబట్టి ధనురాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చెయ్యండి. ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వర్ణము పసుపు.